శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణాజిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరంలో వేంచేస్తున్న లోకపావని శక్తి స్వరూపిణి అమ్మలగనమ్మ శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు, అనగా ఈ రోజు వరకు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. 22వ తారీఖున ఉదయం కలశ స్థాపన, తదుపరి ప్రధాన ఘట్టమైన దుర్గాష్టమి మన 30వ తారీఖున గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెనుగండ్ల రాము గారి హస్తములతో కుంభం పోయుట మరియు తదుపరి ఊరేగింపు కూడా ప్రారంభించడం, అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా గౌరవనీయులు శ్రీ గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనుగండ్ల రాము గారి హస్తములతో ప్రారంభించడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తవడం జరిగింది. ఈ రోజున ఉదయం 6 గంటల నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శ్రీ శివసంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఉదయం ప్రాతకాలార్చన, తదుపరి సహస్రనామార్చన, సమస్త విజయ ప్రాప్తికి లలితా హవనములతో హోమ కార్యక్రమం, అనంతరం మా దేవస్థానం చైర్మన్ శ్రీ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, సిబ్బంది అందరూ సమిష్టిగా మహాపూర్ణాహుతి కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రోజున శ్రీ అమ్మవార్ల దర్శనార్థమై పెడన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు కాగిత వెంకటకృష్ణ ప్రసాద్ గారు మరియు గుడివాడ ఆర్డీఓ అయిన శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు కుటుంబ సమేతంగా వచ్చి శ్రీ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. తదుపరి సాయంత్రం సాయంకాల అర్చన, సమీ పూజ, అనంతరం యథావిధిగా పంచహారతులు, అనంతరం చతుర్వేద స్వస్తి జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 1 గంటల నుండి రాత్రి వరకు కూడా ఆర్కెస్ట్రా కార్యక్రమాలు, తదుపరి కూచిపూడి నృత్య కార్యక్రమాలతో ఈ రోజున శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఈరోజు రాత్రికి అంగరంగ వైభవంగా ముగిసి ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో మాకు ఎంతో సహకరించిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి మా దేవస్థానం తరపున, ధర్మకర్తల మండలి తరపున మా ప్రత్యేక కృతజ్ఞతలు. తదుపరి ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా దిగ్విజయంగా మా వెంట వెన్నుండి ఉండి కూటమి నాయకులందరూ కూడా మా దేవస్థానం చైర్మన్ గారికి మా అందరికీ సహకరించి అత్యంత వైభవంగా జరగడానికి వారు ఎంతో సహాయ సహకారాలు అందించినందుకు వారికి మా దేవస్థానం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా కలశ స్థాపన అనగా 22వ తారీఖున ప్రారంభమయ్యి 2వ తారీఖు ముగిసే వరకు కూడా కృష్ణా జిల్లా ఎస్పీ గారైన శ్రీ విజయరామారావు గారు, డిఎస్పి గారు, సిఏ సోమేశ్వరరావు గారి ఆదేశాల మేరకు గుడ్లవల్లేరు ఎస్ఐ శ్రీ సత్యనారాయణ గారు వారి సిబ్బంది కూడా ఈ 11 రోజులు కూడా దేవాలయం దగ్గర ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎంతో అద్భుతంగా రేయింబాళ్ళు కష్టపడి ఊరేగింపు కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, విఐపి దర్శనాలు కానీ అన్నీ కూడా మా దేవస్థానం చైర్మన్ గారికి మాకు ఎంతో సహాయక సహకారాలు అందించారు. మరియు రెవెన్యూ శాఖ వారు, పంచాయతీ శాఖ వారు, అదేవిధంగా అగ్నిమాపక సిబ్బంది కూడా రాత్రి పగళ్ళు కూడా మా దగ్గర ఉండి ఈ ఉత్సవాలు దిగ్విజయంగా జరిపి ఉన్నారు. అదేవిధంగా ఉదయం 22వ తారీఖు ఉదయం 8 గంటలకు ప్రారంభించిన ఆరోగ్య శాఖ వారు వారి కౌతరం పిహెచ్సి సెంటర్ను 2వ తారీఖు ఈరోజు రాత్రి వరకు నిరంతరంగా 24 గంటలు భక్తులకు వైద్య సేవలు కూడా అందించినందుకు మా దేవస్థానం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సిబ్బంది కూడా రాత్రి పగలు టైంతో నిమిత్తం లేకుండా ఈ ఉత్సవాలన్నీ కూడా గతంలో వలె ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా, అదేవిధంగా ఊరేగింపు కూడా సమయానికి కౌతరం వరకు వారు చూసే విధంగా జరిపిన మొత్తం సిబ్బందికి, పోలీసు వారికి కూడా మా దేవస్థానం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.